ఈ మంత్ 22కి రామ మందిరాన్ని ఆ కార్యక్రమం ఓపెన్ చేస్తున్నారు, ఆలయాన్ని. సో ఆ ఆలయం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఆ కార్యక్రమం అంతా మోదీ గారి చేతుల మీదనే జరిగింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇది ఈ దేశంలో ఉన్న మొత్తం దేశ ప్రజలందరి కూడా స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఇది భారతదేశం ఒక హిందూ దేశం. ఇది దాదాపుగా 80% జనాభా ఇక్కడ హిందువులది ఉన్నది. వాళ్ళందరూ కూడా 500 సంవత్సరాల నుండి ఒక పోరాటం చేసినారు. మన ఆరాధ్య దైవమైన శ్రీరాముని మందిరం కొంతమంది వలసదారులు దాన్ని దాడి చేసి దాన్ని స్వరూపాన్ని మార్చేసిన తర్వాత తిరిగి మళ్ళా 500 సంవత్సరం పోరాటం చేస్తే కానీ ఆ మందిరం నిర్మాణం కాలేదు.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ ఒక ముస్లింకి మక్కా పోవాలని ఉంటుంది, ఒక క్రిస్టియన్కి వాటికన్ సిటీ పోయి రావాలని ఉంటుంది దాని జీవితకాలంలో. కానీ మన ఆరాధ్య దైవం శ్రీరామునికి మనం దర్శించాలంటే మందిరం లేని పరిస్థితి కేవలం హిందూ సమాజానికి 80% ఉన్నప్పటికీ కూడా మెజారిటీ దేశం అయినప్పుడు కూడా, హిందూ మెజారిటీ దేశం అయినప్పుడు కూడా ఇటువంటి దుస్థితి ఏర్పడ్డదని చెప్పి కూడా చాలామంది ఆవేదనతోటి ఆనాడు కరసేవలో పాల్గొని అలా నరేంద్ర వారు ముందు ఉండి నడిపించారు. వారు కరసేవలో ప్రథమ భాగంలో ఉండే లాఠీలకు తూటాలకు ఎదురొడ్డి ఆ కట్టడాన్ని చేరుకొని దాన్ని ఇవాళ మందిరం నిర్మాణం చేస్తున్నారంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఆ ఘనత దక్కాలి. ఎందుకంటే అనేక రకాలుగా ఒక మత కలహం కూడా కాకుండా, ఒక రక్తపు చుక్క కూడా రాలకుండా, ఒక లాఠీ దెబ్బ కూడా తినకుండా ఇవాళ భవ్యమైన రామ మందిరం నిర్మాణం జరుగుతుందంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారితో అది సాధ్యమైంది. ఈ దేశంలోని 100 కోట్ల జనాభాకు ఆ దినం శుభదినం. ఆ రోజు ఏ సంస్కృతిని విడనాడిన ఏ దేశం బాగుపడలే. మన సనాతన సంస్కృతి, మన ఆరాధ్య దేవుని శ్రీరాముని 500 సంవత్సరం తర్వాత మళ్ళీ ఒక మందిరంలో ప్రతిష్టం, ఒక కళ నిజం సాకారమవుతున్న వేళ ఓ రోజు ఈ దేశానికే ఒక శుభదినం. ప్రపంచం కూడా ఆ వేడుక కోసం ఎదురు చూస్తున్నట్టు మనం కనపడుతుంది. కన్నుల పండుగగా అందరూ కూడా జనవరి 22 ఈ ప్రతి ఇంటిలో మనం దీపావళి చేసుకున్నట్టు చేసుకోవాలి. ఆ రాముణ్ణి స్వాగతించాలి. మన మీద ఏదైతే మెజార్టీ ఉన్న మన హిందువుల మీద మన మందిరాన్ని మనం నిర్మాణం చేసుకోకుండా అడ్డుపడిన శక్తులను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితులు మళ్ళా రాకుండా ఒక సంఘటనా శక్తితో, ఒక యూనిటీతో ఉండాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ దీన్ని ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ రామ మందిర కార్యక్రమాన్ని కూడా కొంతమంది హిందుత్వ వాదనగానే చూస్తున్నారు.
ఇప్పుడు
వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చూసేటోళ్ళు ఏదైనా చూస్తారు. మా మనసు ఎంత కలిసి వేస్తుందో 500 తర్వాత సంవత్సరాల్లో మా రాముని గుడిని మేము కట్టుకోలేకపోయినామని ఒక హిందూగా నేనెంత బాధపడుతున్నో నాకు తెలుసు. అది ఈ మతంలో పుట్టి నా దేవుని కోసము నేను తూటాలు లాఠీలు దెబ్బలు తిని నేను న్యాయ పోరాటం చేయాల్సిన బాధ అవసరం నాకెందుకు వచ్చింది? నా ఒక హిందువు ఎంత ఆవేదన చెందుతుందో అర్థం కాని వాళ్ళందరూ ఆ మాటలు మాట్లాడతారు.
ఓకే.
ఒక కార్టూన్ గీస్తేనే రాష్ట్రం అల్లకల్లోలం అయింది. అట్లాంటిది నా రాముణ్ణి 500 సంవత్సరాలుగా బయట ఉంటే నా మనసు ఎంత ఆవేదన చెందిందో అర్థం కాని వ్యక్తులంతా, అర్థం కాని విధవలంతా ఈ మాటలు మాట్లాడతారు.
ఓకే. సార్, ఇప్పుడు బీసీ నాయకులని అణచివేస్తున్నారు, బీసీ నాయకులని తొక్కేస్తున్నారు అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాం ఈ మాట. నిజంగానే బీసీ నాయకులను అణచివేస్తున్నారా?
బీసీ నాయకులకు ఒక పార్టీ అనేది ఏది లేదు.
ఓకే.
ఏ పార్టీ కూడా వాళ్ళకి సరైన టికెట్ ఇచ్చిన దాఖలాలు లేవు. భారతీయ జనతా పార్టీ ఈసారి మాత్రం వారికి దాదాపుగా 40 సీట్లు ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ.
ఓకే.
అదేవిధంగా ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తానని హామీ ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ. తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత బీసీలు అందరూ చెల్లాచెదురైనారు. మళ్ళీ వాళ్ళకు ఒక ఆశ, వాళ్ళకు ఒక నమ్మకం కల్పించింది వాళ్ళ భారతీయ జనతా పార్టీ. మీరు చూస్తున్నారు, టీఆర్ఎస్ అంటే వాళ్ళ తండ్రి, కొడుకు, బిడ్డ, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే.
అవును.
కాంగ్రెస్ పరిస్థితి మనం కళ్ళ కట్టిన కనబడుతున్నది. బీసీలకు ఉన్నది, బీసీల హక్కులను తీర్చుకునేది, బీసీలను వారి వాటా వాళ్ళకి దక్కిచ్చే చేసేది కేవలం భారతీయ జనతా పార్టీ. కాబట్టి బీసీ మోర్చా అధ్యక్షుడిగా ఒక ప్రకటన వచ్చినందుకు, బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని ప్రకటించినందుకు నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా 40 సీట్లు ఏ పార్టీ కేటాయించింది తెలంగాణ రాష్ట్రంలో ఒక జాతీయ పార్టీ 40 సీట్లు వీళ్ళ బీసీలకు కేటాయించినందుకు మా రాష్ట్ర నాయకత్వానికి, మా జాతీయ నాయకత్వానికి ఈ బీసీల మీద వాళ్ళు ఒక చిత్తశుద్ధితో ముందడుగేసినందుకు అందరు కూడా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు మీరు మీ దగ్గర మీ నియోజకవర్గంలో ప్రజలు ఎటువంటి సమస్యలు పడుతున్నారో మీకు తెలుసు, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు. ఒకవేళ మీరు పోటీ చేయాలనుకుంటే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు?
వాస్తవానికి హైదరాబాదు నా జన్మభూమి అయినప్పటికీ మా కార్యక్షేత్రం అంతా కూడా మెదక్ పార్లమెంటు అప్పటి, ఇప్పుడేమో జహీరాబాద్ పార్లమెంటు. ఇది జన్మభూమి అయితే అది మా కర్మభూమి. ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే అక్కడ 2 సార్లు మాకు ప్రజలు మెచ్చుకొని ప్రజల మెప్పుతో 2 సార్లు మా నాన్నగారు ఎంపీ అయ్యారు.
అవును.
ఖచ్చితంగా అవకాశం వస్తే అటువంటి ప్రజలకు మళ్ళా సేవ చేసే భాగ్యం కలిగితే, చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తాను.
ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు?
జహీరాబాద్ అన్న.
జహీరాబాద్. Okay sir. And ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ దృష్టికి ఎక్కువగా వచ్చిన సమస్యలు ఏంటి?
సమస్యలు అనేకం ఉన్నాయి. కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు చూసేది దేశ సమగ్రత, దేశ భద్రత, దేశ ఆర్థిక వ్యవస్థ, ఒక సమర్థవంతమైన నాయకత్వం. గతంలో మనం చూసినాం, రిమోట్ కంట్రోల్తో నడిచే ప్రభుత్వాలు ఉన్నాయి, డిసిషన్స్ తీసుకోలేని ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ నేను ఎంత పెద్ద డిసిషన్ అయినా కానీ వెన్ను చూపకుండా మొక్కవని ధైర్యంతో ఆర్టికల్ 370 అలా రద్దు, అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఈ దేశంలో కాశ్మీర్ అంతర్భాగమని విశ్వసించి మా వ్యవస్థాపకులను ఈనాటి వరకు పోరాటం చేసినాం.
అవును.
పోరాటం చేసి దాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కళను సాకారం చేసుకోవాలంటే అనేక శక్తులు అడ్డుకున్నప్పటికీ కూడా వారు సమర్థవంతంగా ఆర్టికల్ 370ని రద్దు చేసి ఇవాళ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అని ప్రపంచానికి చాటి చెప్పి ఏ ఒక్క దేశం కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడిన దాఖలాలు లేవు. అటువంటి సమర్థమైన నాయకత్వం ఉంది కాబట్టి దేశ ప్రజలు మెచ్చుతున్నారు. ఖచ్చితంగా ఇది దేశం కోసం జరిగే ఎన్నికలు కాబట్టి ప్రజలు కూడా అంతా ఈ దేశాన్ని ఒక ప్రపంచంలో తిరుగులేని శక్తిగా నరేంద్ర మోడీ గారు తీసుకెళ్తున్నారు. వారికి అండగా నిలబడాలి, బాసటగా నిలబడాలని కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినప్పటికి కూడా, ఎంత పెద్ద సమస్య వచ్చినప్పుడు కూడా దాని సమర్థవంతమైన పరిష్కారం చేసేది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రజల్లో విశ్వాసం ఉంది కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు మరొకసారి ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఈ దేశాన్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తిగా చేస్తారని భావిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఆయన గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు మంచి నాయకుడు. వారి ఆలోచనలు, వారి ఆవేశాన్ని ఆయన తలుచుకుంటే ఆయన సంపాదన తక్కువేం లేదు అని లగ్జరీ లైఫ్ భావించవచ్చు. కానీ సమాజంలో ఉన్న ఒక సమాజానికి వెంటాడుతున్న సమస్యల కోసం ఆవేదన చెంది ఒక పార్టీ పెట్టి నిరంతరంగా ప్రయాణిస్తున్నారు. సరే, గెలుపు ఓటములు ఎత్తు పల్లాలు నడుస్తూనే ఉంటాయి. కానీ ఆయన పోరాటానికి, ఆయన ఒక ధైర్యానికి ఖచ్చితంగా సినిమాల్లోనే కాకుండా నిజ జీవితంలో కూడా ప్రజల పక్షాన ఒక గొంతుగా ఉన్నారు కాబట్టి వారిని సమర్థించాలి. వారు ఒక సమర్థవంత నాయకునిగా చూస్తున్నాము.
ఓకే. సార్, ఇప్పుడు ఏపీలో చూసుకుంటే ప్యాకేజింగ్ స్టార్ అనేసి ఇట్లా 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడని
రాజకీయంగా ఉన్నప్పుడు విమర్శలు వస్తూనే ఉంటాయి. దానికి మనం పెద్దగా ఇది చేసుకోవాల్సిన వాళ్ళు అంటే ఆయనకు అవసరం లేదు కదమ్మా. సినిమా స్టార్ ఉన్నారు, మంచిగా సంవత్సరానికి 2-3 సినిమాలు చేస్తే మంచిగా ఆయనకు వస్తాయి. ఇంకా ప్యాకేజ్ ఏమున్నది ఆయనకి? సినిమాల కంటే ఎక్కువ ప్యాకేజ్ వస్తుందా?
అంటే చాలా మంది అంటున్నారు కదా సార్, ప్యాకేజింగ్ స్టార్ ఈయన సీఎం కాకుండా వేరే వాళ్ళని సీఎం చేయడం కోసం.
వాళ్ళంటే అట్లా రాజకీయాల కోసం కాకుండా నేను ఆయన పార్టీ, ఆయన వ్యక్తిత్వం కోసం మాట్లాడు. అక్కడ రాజకీయాలు వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటారు. కానీ
ఓకే సార్. ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల్లో అసెంబ్లీ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏమంటుందనంటే కేసీఆర్ ప్రభుత్వం ఎటువంటి అన్యాయాలు చేసిందో, ఎటువంటి అక్రమాలు చేసిందో మేము కంపల్సరీ వాళ్ళని అంతు చూస్తాము, కటకటాల్లోకి పంపిస్తాం అంటున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏమంటుంది, వీళ్ళ మీద కొట్లాడుతున్నారు, మీరేం చేస్తున్నారు, మీరు 6 గ్యారంటీలు ఇచ్చులు ఏం చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అని. సో ఒక అసెంబ్లీలో ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళే కొట్లాడుకోవాలా లేకుంటే ప్రజల గురించి ఆలోచించాలని మీరు అనుకుంటున్నారు?
నేనేమంటున్నామ్మా, వీళ్ళిద్దరు ఒకటే.
ఓకే.
ఈయన ఆయన మీద చర్య తీసుకోడు, వీళ్ళు ఆయన అస్థిరపరచరు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటే అంటారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఒకటే.
ఓకే.
వాళ్ళు ఎలక్షన్లో వాళ్ళకు సీట్లు తక్కువ వచ్చినా ఇద్దరు కలిసే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుండే. ఇప్పుడు కూడా ఎవరు మనం పెద్దగా ఈ కేసీఆర్ అవినీతి మీద వీళ్ళు చర్యలు తీసుకొస్తారు, చర్యలు తీసుకుంటారు, వీళ్ళ జైలను తీసుకుంటారు, వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు కాబట్టి స్టేట్మెంట్లు ఇస్తుండొచ్చు, కానీ ఎటువంటి చర్య తీసుకోరని మాత్రం నాకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే వాళ్ళకిద్దరు రాజకీయంగా ఒకరికొకరు అవసరం.
ఓకే.
ఒకరిపై ఒకరు దాడి ప్రజల కోసం చేసుకుంటారు, పేపర్లలో చేసుకుంటారు, కానీ నిజంగా వాస్తవానికి మాత్రం వాళ్ళిద్దరు ఒకటే. ఎవరు పెద్ద వాళ్ళు వీళ్ళని ఏం నష్టపడతారు, వీళ్ళు వాళ్ళని ఏం నష్టపడతారు, ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ తోటే ఈ రాష్ట్రం నడుస్తుంది.
ఇవన్నీ పై పైన మాటలు.
పై పై మాటలే అన్నీ.
ఓకే. అంటే ఇప్పుడు ఏ నాయకుడు చేయనటువంటి ఒక పని మన రేవంత్ రెడ్డి గారు చేశారు. ఏది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కింద పడిపోవడం వల్ల సో ఆయనని పరామర్శించడానికి వెళ్ళారు. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
నేనంటే రాజకీయం ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగత సంబంధాలు కొనసాగాలని నేను విశ్వసిస్తాను.
ఓకే.
నేను కూడా ఇలా భారతీయ జనతా పార్టీ, నాకు అనేక మంది స్నేహితులు బీఆర్ఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు.
ఓకే.
దాన్ని రాజకీయంతో ముడిపెట్టి చూడొద్దు ఎప్పుడు కూడా. వ్యక్తిగత స్నేహాలు, వ్యక్తిగత పరిచయాలు ఉంటాయి. వాటిని కొనసాగుతూ ఒక మంచి పరస్పరమైన వాతావరణం, ఒక స్నేహపూర్వక వాతావరణం రాజకీయాలు ఉంటేనే మంచిదని నేను విశ్వసిస్తాను.
ఓకే. ప్రస్తుత ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
ఈ ప్రభుత్వం ప్రజలు ఏదైతే కేసీఆర్ గత 10 సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న ప్రజా సమస్యలు పట్టించుకొని ఒక అహంకారపూరితంగా ఏదైతే నియంత్రణతో పూర్తిగా కుటుంబాన్నే ఈ రాష్ట్ర ప్రజలుగా భావించి అనేది పాలన చేసిండో ప్రజలు ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ వెతుకున్నారు. వారు కాంగ్రెస్ పార్టీకి ఆదరించారు. ఆ ఆదరణను వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి.
ప్రజలు ఏదైతే ఆదరణ పెట్టిరో, ఏదైతే మీరు వారిని 6 హామీల పేరు మీద వాళ్ళు మీరు చేసిరో ఖచ్చితంగా అవన్నీ సాకారం చేయాలి. చేసి గతంలో మీరు కేసీఆర్ని ఏదైతే తిట్టిరో మీ మీద అపనిందలు రాకుండా వారు మాట ఇచ్చి ఎట్లయితే మాట తప్పిరో మీరు కూడా అవి చేయకుండా ఉంటారని ఆశిస్తున్నాం. వారి మీద ఏమైతే పోరాటం చేసినామో కేసీఆర్ మీద భారతీయ జనతా పార్టీ చేసినంత పోరాటం ఏ పార్టీ చేయలే, కాంగ్రెస్ పార్టీ కూడా చేయలే. జైల్లోకి వెళ్ళినాం, రాస్తారు, ఏ సమస్య వచ్చినా రోడ్డు మీదకి వచ్చి పోరాడింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. కానీ దాని ఫలం కాంగ్రెస్కి వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కూడా అటువంటి జరగకుండా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఈ ప్రజలు ఏదైతే మీకు అధికారం వచ్చిర్రో దాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరొకసారి మీరు కూడా కుటుంబ పాలనకు, అవినీతికి, ఈ మైనారిటీ సంతుష్టులకు పాల్పడకుండా పాలన చేస్తారని ఆశిస్తున్నాం.
వచ్చే ఎన్నికల్లో మీ పార్టీ అధికారంలోకి వస్తే మీరేం హామీలు ఇస్తారు జనాలకి?
ఆ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
ఓకే
నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. ఆయన పేరే, ఆయన పనితీరే ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన మళ్ళా ఏమి హామీ ఇవ్వాల్సిన స్పెషల్గా నేను ఇది చేస్తా అది చేస్తా అని హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ దేశం రూపురేఖలు మార్చిన నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రతి రైల్వే స్టేషన్లో, ఏ రైల్వే స్టేషన్ కూడా మార్పులు చేర్పులు చేస్తుంది. ఏ ట్రైన్స్ కానీ, హైవేస్ కానీ, ఇంటర్నెట్ కానీ, ఏ రంగం చూసినా మీకు మార్పు అనేది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఆ మార్పును ఇంకా సుస్థిరం చేయాలి, ఆ మార్పును ఇంకా వేగవంతం చేయాలి, అది ఇంకా ఆ డెవలప్మెంట్ అనేది ఇంకా తారాస్థాయికి చేరుకొని ఈ భారతదేశం దేదీప్యమానంగా వెలగాలని అయితే ప్రజలకు కోరుకుంటారో ఖచ్చితంగా దాన్ని అమలు చేసి చూపెడతాం.
సార్, ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మద్యంని కానివ్వండి, డ్రగ్స్ కుంభకోణాన్ని కానివ్వండి, నేను ఇది మొత్తం లేకుండా చేస్తాను, దీని వెనుక ఎంత పెద్ద శక్తులు ఉన్నా కూడా నేను వాళ్ళందరినీ అంతు చూస్తాము, కటకటాలకు పంపిస్తామంటున్నారు. ఒకవేళ ఇది జరిగే పని అంటారా?
నేనేమంటే చెయ్యాలి, ముఖ్యమంత్రిగా వారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాలి. చేస్తారా లేదా మనం వేచి చూద్దాం, ఇప్పుడే జడ్జిమెంట్ ఎందుకు, చేయాలని ఆశిస్తున్నాం మనం.
అంటే చేస్తే మంచిదంటారా?
చేస్తేనే మంచిది.
చేయాలంటున్నారు. ఓకే
సమాజంలో ఎటువంటి అవినీతి ఉన్నా, ఎటువంటి అక్రమాలు జరిగినా దాన్ని ఒక నిర్బంధంగా, నిర్దాక్షిణ్యంగా అణిచివేసే బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది. ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, అంటే ప్రస్తుత రాజకీయాల గురించి అండ్ బీజేపీ పార్టీ గురించి మాకు చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ చేశారు. అండ్ ఇంకొకటి last one sir, BJP party Etela Rajender గారిని పక్కన పెట్టింది అనేసి అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
మా పార్టీ ఎవరిని పక్కకు పెట్టదు.
ఓకే,
వారు ఈటల రాజేందర్ గారు మా జాతీయ కార్యవర్గ సభ్యులు ఉన్నారు, పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఓటమి తోటి ఎవరిని పక్కకు పెట్టరు. గెలుపు ఓటమి రాజకీయంగా సహజంగా ఉంటారు. అందరినీ కలుపుకొని పోతే కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరు నాయకులు కలిసికట్టుగా పనిచేస్తారు. ఖచ్చితంగా ఎవ్వరు ఊహించని మెజారిటీ తెలంగాణలో పార్లమెంటు స్థానాలు వస్తాయి.
అందరు సమిష్టిగా పోరాడతారు. సమిష్టి కృషి ఫలంగా మెజార్టీ స్థానాలు గెలుచుకుంటాం.
ఓకే సార్, అంటే మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి ప్రస్తుత రాజకీయాల గురించి, బీజేపీ పార్టీ గురించి బాగా చెప్పారు. అండ్ ఇప్పుడు రాబోయే రోజులలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలని మా ఛానల్ నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.
ధన్యవాదాలు. Thank you.